Hello అండి, welcome to Manu's love world. ఇవాళ మనం పల్లీల పొడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. చాలా టేస్టీగా ఉంటుందండి పల్లీల పొడి. వేడివేడి అన్నంలో చుక్క నెయ్యి ఆర్ చుక్క నూనె ఎవరి ప్రిఫరెన్సెస్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది పల్లీల పొడి. పల్లీలు ముందుగా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీల్లో ఇలా చూపించినట్టుగా కొంచెం చింతపండు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ రెమ్మలు తగినంతగా వేసుకొని అవి కూడా వేయించుకోవాలండి. పల్లీలు మాత్రం అస్సలు మాడకూడదు. ఇలా చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వెళ్తుండగానే మనం మిగతావి కూడా యాడ్ చేసేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక చల్లారాక లాస్ట్లో ఉప్పు చల్లుకోవాలి. మిక్సీ కొట్టుకుంటున్నప్పుడు, మిక్సీ పట్టుకుంటున్నప్పుడు మాత్రమే ఉప్పు చల్లుకోవాలి. ముందుగా ఇందులోనే ఉప్పు వేసుకుంటే టేస్ట్ సరిగ్గా రాదండి. ఇలా పల్లీలన్నిటికీ పొట్టు తీసి బాగా పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక చల్లారే లోపల పల్లీలన్నిటికీ పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలన్నిటినీ కలిపి ఆ ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి ఇలా పొడిగా చేసుకోవాలండి. చూసారా మనం ఎలా పొడిగా ఎలా చేసుకున్నాం. వాటర్ మాత్రం అస్సలు ఉండకూడదండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Manu's love world.